జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. అబ్బబ్బబ్బా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. అసలు చూడండి ఎంత బాగుందోనండి మా ఆవకాయ పచ్చడి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు ఆవకాయని ఇష్టపడిన వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి నాకు తెలిసి. నేను ఎలా ఆవకాయ పచ్చడి పెట్టానో మీకైతే చూపిస్తాను. ముందుగా మామిడికాయలను అయితే శుభ్రంగా నీళ్ళల్లో కడిగేసుకొని బాగా తడి లేకుండా ఆరిపోవాలండి. ఆరిపోయిన తర్వాత ఇలా మనకు కావాల్సిన రీతిలో ముక్కలు కొట్టించుకోవాలండి. ఈ సైజు అయితే ఆవకాయకి ముక్కసారి సరిపోతుందండి. ఈ ముక్కలు అయితే శుభ్రంగా తుడిచేసుకోవాలండి. కొట్టించిన తర్వాత నేనైతే చిన్న రసాలు తీసుకున్నాను, పదిహేను కాయలు తీసుకున్నానండి. నేను కొలత ప్రకారం చెప్తున్నాను, తూకం వేసి కూడా చెప్తున్నానండి. ఇది పదిహేను కాయలు చిన్న రసాలండి. వీటిల్లోంచి ఆ జీడి ఆ పొర తీసేసుకొని ఇలా నీట్గా కాటన్ క్లాత్తో తుడుచుకోవాలండి. మనం ముక్కలు కూడా కాటన్ క్లాత్ మీద వేసుకుంటే ఆరుతాయండి. పచ్చడి పెట్టే ముందు ఈ ముక్కలన్నీ శుభ్రం చేసేసుకొని ఒక రెండు గంటలు కానీ ఇలా ఆరబెట్టేసుకుంటే అండి మామిడికాయ పచ్చడి చక్కగా నిలవ ఉంటుందండి. పాడవకుండా ఉండాలి అంటే ఇలాంటి ప్రాసెస్ అయితే నీట్గా చేసుకోవాలండి. ఎక్కడ తడి లేకుండా శుభ్రంగా మామిడికాయలు కడుక్కొని ముక్కలు కొట్టించుకొని వాటిని నీట్గా క్లీన్గా తుడిచేసుకొని ఒక రెండు గంటలు ఆరబెట్టుకోవాలండి కాటన్ క్లాత్ మీద. అలాగే వెల్లుల్లి రొబ్బలు కూడా తొడిమలు తీసేసుకొని పైన రేకులు తీసుకొని పక్కన ఆరబెట్టి ఉంచానండి. ఇదైతే అర కేజీ ఆవపిండి అండి. పదిహేను కాయలకి అర కేజీ ఆవపిండి పక్కా కొలతలతో చెప్తున్నానండి. పదిహేను కాయలకి అర కేజీ ఆవపిండి, వంద గ్రాములు మెంతిపిండి, దోరగా వేయించిన మెంతిపిండి. దోరగా మనం మెంతులు వేయించేసుకొని మిక్సీ పట్టేసుకొని పొడి వేసేసుకోవాలండి. దోరగా వేయించిన మెంతిపిండి. అలాగే ఇప్పుడు కారం, కారం కూడా అర కేజీ అండి. మెంతిపిండి ఎంతో కారం కూడా అంతే వేసుకోవాలండి. అర కేజీ కారం, అర కేజీ మెంతి, అర కేజీ ఆవపిండి, వంద గ్రాములు మెంతిపిండి అండి. అలాగే సాల్ట్ అయితే కారంలో సగం అంటే పావు కిలో వేసుకోవాలండి. నేను కళ్ళుప్పు తీసుకోలేదండి, సాల్ట్ తీసుకున్నాను. అర కేజీ కారం, అర కేజీ ఆవపిండి, వంద గ్రాములు మెంతిపిండి, పావు కిలో సాల్ట్. చూశారు కదా, మొత్తం మూడు కలిసేలాగా చేత్తో ఇలా కలుపుతున్నానండి. ఇవైతే పదిహేను చిన్న రసాలకి కరెక్ట్గా పక్కా కొలతతో చెప్తున్నానండి. ఇలా కొలతతో చేసుకుంటే ఆవకాయ సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ముక్క కూడా పాడవదండి. చివరి వరకు వచ్చే వరకు కూడా పచ్చడి ముక్క అయితే గట్టిగానే ఉంటుందండి.
ఇప్పుడు వలిచి పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలు ఉన్నాయి కదండి, అవి కూడా నేను వేసుకున్నానండి. వెల్లుల్లి రబ్బలు అన్నది మీ ఇష్టం, పావు కిలో వేసుకోండి, లేదు పావు కేజీకి పైన వేసుకోండి, అది మీ ఇష్టం. తినే వాళ్ళ ఇష్టాన్ని బట్టి వెల్లుల్లి రబ్బలు ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం అర కేజీకి తక్కువ వేసాను. నాకు వెల్లుల్లిపాయలు మా ఇంట్లో అందరూ తింటారనమాట, అందువల్ల ఎక్కువే వేసుకున్నానండి. ఇప్పుడు ఆరబెట్టిన మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, కలుపుకోవడానికి వీలుగా ఉండే ఈ పాత్రలోకి తీసుకున్నానండి నేను. పచ్చడి అంతా కలుపుకోవాలంటే కొంచెం వెడల్పు దాంట్లోనే వేసుకోవాలండి. ముక్కలు ఇలా శుభ్రంగా ఆరిపోయిన తర్వాత ఇలా గిన్నెలోకి అయితే వేసుకున్నాను. నేనైతే ఫ్రీడంలో వేరుశనగ నూనె తీసుకున్నానండి. నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. నాకైతే రెండు కేజీల నూనె అయితే పట్టిందండి. ముందుగా అయితే ఒక అరకిలో ఇలా ముక్కలకి పట్టేలాగా నూనె వే వేసానండి. ముక్కల మీద అరకిలో నూనె వేసుకుని చక్కగా అన్ని ముక్కలకి ఆ నూనె పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా ముక్కలకి అన్నిటికి నూనె పట్టేలా కలుపుకుంటే అండి పచ్చడికి మనం కారంలో వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చడికి బాగా ముక్కకి కారం ఉప్పు అన్నీ ప పడతాయి అన్నమాట. నేను ఒక యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు ఇలా మెత్తగా చేసి వేసానండి. ఎందుకంటే చాలా బాగుంటుందండి అలా ఆవకాయలో మనం ఇలా వేసుకుంటే అండి టేస్ట్ అయితే ఆవకాయ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది కూడా మొత్తం ముక్కలకి పట్టేలాగా నూనె వేసిన ముక్కల్లో వెల్లుల్లిపాయ ముద్దను కూడా వేసి ఇట్లా మొత్తం అంతా కలిసేలాగా తిప్పుతున్నానండి. చేతితోటే కలుపుకోవాలి ఆవకాయని, ఎందుకంటే చెయ్యి శుభ్రంగా తడి లేకుండా ఉంచుకుని మొత్తం ప్రాసెస్ అంతా ఈ వరకు మనం వేరే పని చేయకుండా ఈ ఆవకాయ పనిలోనే కూర్చుని మొత్తం అంతా చేసుకుంటే అండి ఆవకాయ పాడవకుండా నీట్గా వస్తుందండి. మొత్తం అంతా కలిసేలాగా నేనైతే వెల్లుల్లి ముద్ద నూనె ముక్కలకి బాగా పట్టించానండి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఆవపిండి, మెంతిపిండి, కారం, సాల్ట్ అన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా ఇట్లా వేసేసుకున్నానండి. ఒక గుప్పుడు మెంతులు కూడా వేసానండి నేను. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ముక్కల్ని ఇలాగా కారంలో దొర్లిస్తేనండి ముక్కకి కారం అయితే అన్నీ చక్కగా పడతాయండి. మనం దేంట్లోకైతే సర్ది పెట్టుకుంటామో ఆవకాయని అందులోకి వేసుకోవడానికి వీలుగా ఇలా బేసిన్లో ముక్కలన్నీ వేసుకొని కొన్ని కొన్ని ముక్కల కింద కలుపుకొని పెట్టుకోవాలండి. అన్ని ముక్కలు వేసినా సరే అన్నీ అంటుకోవండి కారం, అందుకని కొన్ని కొన్ని కింద వేసుకుంటున్నాను నేను. కొంచెం కొంచెం కారంలో ముక్కలు వేసుకుని వేసుకుంటున్నాను అనమాట. నేనైతే జాడీలోకి పెడతానండి, అందువల్ల నేను జాడీలో ముందుగా అయితే నూనె వేసి ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ నేను ముక్కల్లో ఒక అర కేజీ వేసాను, అలాగే జాడీలో కూడా ఒక పావు కేజీలా వేసానండి. అడుగున నూనె అయితే ఉంచుకోవాలండి. జాడీకి అడుగున ముందు నూనె అయితే వేసుకుంటే ఆవకాయ బాగుంటుందండి.
ఇప్పుడు ఇలా కారం కలుపుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ నేను జాడీలోకి అయితే తీస్తున్నానండి. నేను పక్కా కొలతలతో చెప్తున్నానండి. అర కేజీ పదిహేను సారీ పదిహేను కాయలు చిన్న రసాలకి అర కేజీ కారం, అర కేజీ ఆవపిండి, అలాగే పావు కిలో ఉప్పు, ఒక వంద గ్రాములు మెంతిపిండి, ఒక గుప్పుడు మెంతులు కూడా విడిగా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు మన ఇష్టం, కనీసం మినిమం ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలైనా తొక్కలు ఒలిచి వేసుకోవాలండి. నేను ఒక వంద గ్రాములు వెల్లుల్లి ముద్ద కూడా వేసుకున్నానండి. చూడండి, ముక్కలన్నీ కూడా ఇలాగా కారంలో దొర్లించి జాడీలోకి అయితే నేను సర్దుతున్నాను. మళ్ళీ సగం వరకు జాడీ వచ్చింది కదండి ముక్కలతోటి, అందువల్ల మళ్ళీ కొంచెం నూనె వేసానండి. నూనె వేసి మళ్ళీ పైన కూడా ఇలాగా ముక్కలు సర్దిరేస్తున్నానండి. ఇలా మధ్యలో నూనె వేసుకోవడం వల్ల మొత్తం అంతా చక్కగా కలుస్తుందండి ఆవకాయ. చూడండి, పై వరకు కూడా వచ్చేసింది. మళ్ళీ కొంచెం నూనె వేసానండి. ఇలా నూనె వేసుకుంటూ లేయర్స్ లేయర్స్ కింద మొత్తం అంతా నేను మామిడికాయ ముక్కలను అయితే పెట్టేశానండి. మొత్తం అన్నీ పదిహేను కాయలకి నాకు ఈ జాడీ అయితే సరిపోయిందండి. పైన అయితే మళ్ళీ కొంచెం నూనె వేసి ఇలా గాలి తగలకుండా దానికి చక్కటి మూత అయితే పెట్టేసుకోవాలండి. దానికి సరిపడా మూత పెట్టుకోవాలి. ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకున్నా ఓకేనండి, ఎందుకంటే మూడు రోజులు నిలవ ఉండ నిలవ పెట్టి మనం వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా జాడీలో పెట్టుకుని పైన ఒక వైట్ క్లాత్ కట్టేసుకుని ముడి వేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. త్రీ డేస్ తర్వాత మళ్ళీ మనం ఈ జాడీని అయితే ఓపెన్ చేద్దాం. త్రీ డేస్ అయిపోయిందండి. చూడండి, నేను ఆవకాయ జాడీని ఓపెన్ చేస్తున్నాను. ఆవకాయ పెట్టిన మూడో రోజు మటుకు ఖచ్చితంగా కలపాలండి. ఎందుకంటే మనం రుచి చూసుకోవడానికి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో కూడా ఈ రో ఇలా మూడో రోజు చూసుకుంటేనే మనం ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉన్నా కూడా సరి చేసుకోవచ్చండి. మ్యాక్సిమం నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా సరిపోతాయండి. అందులో ఏది నాకైతే పడలేదు. కారం కానీ ఉప్పు కానీ అన్నీ చక్కగా ఉన్నాయండి. కరెక్ట్గా మెజర్మెంట్స్ సరిపోయినాయండి. అసలు చూడండి ఎంత బాగా ఊరిపోయిందో. అడుక్కి వెళ్ళింది కదండి, మనం పై వరకు పెట్టాం కదా, ఆయిల్ అంతా పైకి తేలి చక్కగా అయిపోయింది చూడండి ఆవకాయ. అంతేనండి, చక్కగా పక్కా కొలతలతో పెట్టుకుంటే ఆవకాయ పెట్టుకోవడం చాలా ఈజీ. మనకి సంవత్సరం అంతా కూడా ఇలా ఆవకాయ పచ్చడి నిలవ ఉంటుందండి. అసలు ఎంత ఇష్టపడతారండి ఆవకాయని. ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు ఆవకాయ పచ్చడి. కానీ పెట్టుకోవడం కష్టం అనుకుంటారు. పక్కా కొలతలతో పెట్టుకుంటేనండి ఆవకాయ చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. చూడండి, బాగా కలుస్తుంది కదా. నేను ఈ జాడీలో అయితే మళ్ళీ సైడ్స్ అవి ఉండిపోతాయని నేను ఒక పెద్ద గిన్నెలోకి తీసుకున్నానండి. ఈ జాడీలోదంతా పచ్చడి ఈ గిన్నెలోకి వేసుకుని మొత్తం అంతా కలిపేసుకుని ఇప్పుడు మనం దేంట్లో మనం నిల్వ ఉంచుకోవాలనుకుంటే అందులో సర్దేసుకోవడమేనండి. నేను వేసిన కొలతలకైతే నాకు ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయండి. నేనైతే ఏదీ కలపలేదు, ఓన్లీ నూనె వేసుకుని మాత్రమే నేను ఇట్లా కలుపుకుంటున్నాను. మొత్తం అంతా ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకుని కొంచెం నెయ్యి తగిలించుకుని తింటే అండి టేస్ట్ అయితే అదిరిపోద్దండి.
నా ఈ ఆవకాయ పచ్చడి వీడియో నచ్చితే గనక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆవకాయ నచ్చితే గనక లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దండి.